ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మహిళలకు గుడ్ న్యూస్ వినిపించారు. సీకే కన్వెన్షన్లో ఒక కార్యక్రమం అనేది మంగళగిరిలో జరిగింది. 100 రోజులు ప్రభుత్వ పాలన పూర్తయిన సందర్భంగా 3 సిలిండర్లు ప్రతి సంవత్సరానికి మీరు ఫ్రీగా పొందాలనుకుంటే, ఉచితంగా పొందాలనుకుంటే ఇది ఒకటి కంపల్సరీగా చేయాలి. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ సందర్భంగా మహిళలకు గుడ్ న్యూస్ అనేది వినిపించారు. ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీల మేరకు మరో సంక్షేమం నిధి అమలు రెడీ అవుతుందని, ఇంటింటికి ఫ్రీ గ్యాస్ సిలిండర్లు వచ్చే దీపావళి నుంచి సాధ్యమవుతుందని చెప్పి తెలియపరచడం అనేది జరిగింది. మొదటిగా ఏదైతే వృద్ధాప్య పెన్షన్లను 3000 నుంచి 4000గా పెంచి ఆ హామీని నిలబెట్టుకున్న విధంగా ఇది కూడా గ్యాస్ సిలిండర్లు అనేవి ఉచిత గ్యాస్ సిలిండర్లు కూడా అందజేయడం అనేది హామీలను నెరవేర్చే దిశగా ప్రభుత్వం అనేది అడుగులు వేస్తుంది. మీరు ఈ ఉచిత సిలిండర్ అనేది పొందాలనుకుంటే ఇది ఒకటి కంపల్సరీగా చేయించుకోవాలి. చేయించకపోతే మీకు ఈ ఉచిత సిలిండర్లు అనేవి అస్సలు మీకు రావడం అనేది జరగదు. ఇది ఖచ్చితంగా చేయించుకోవాలి. కేంద్ర ప్రభుత్వం నిబంధన ప్రకారం కూడా ఇది కంపల్సరీగా మీరు చేయించుకోవాలి. లేకపోతే మీకు ఉచిత గ్యాస్ సిలిండర్లు అనేవి రావు. దీపావళికి మొదటి గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇవ్వబడుతుంది. ప్రతి 3 నెలలకి ఒక సిలిండర్ చొప్పున సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మీరు చేయించుకోవాల్సిన ఒక పని ఏంటంటే మీ బ్రాంచ్లో, మీ దగ్గరలో ఉన్న బ్రాంచ్కి వెళ్ళి ఈకేవైసీ అనేది చేయించుకోండి. ఈకేవైసీ చేయించకపోతే మీకు గ్యాస్ సిలిండర్లే రావు. ఉచిత గ్యాస్ సిలిండర్లకి మీరు అర్హులు కారు. ఖచ్చితంగా మీ దగ్గరలో ఉన్న ఏ కంపెనీ అయితే, ఏ గ్యాస్ సిలిండర్ కంపెనీ అయితే అక్కడికి వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేయించుకోండి. దీని ద్వారా ఏంటంటే రాబోయే పథకాన్ని కూడా మీరు ఖచ్చితంగా అర్హులు అవుతారు. ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల కోసం ఈకేవైసీ కోసం మీ దగ్గరలో ఉన్న బ్రాంచ్కి, మీ గ్యాస్ సిలిండర్లో ఉన్న దగ్గరగా ఉన్న మీ కంపెనీకి వెళ్ళి ఈకేవైసీ చేయించుకోవడం వల్ల మీరు ఈ పథకానికి అర్హులు అవుతారు.